ప్రైస్ దాడ్ దయా దాక్షిణ్య పూర్ణుడైన యేసు పేరట మీకు కృపా కనిక్రములు కలుగునగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట నాలుగవ కీర్తన ఎనిమిదవ చరణం నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు యేసయనే ఆశ్రయించి ఏసయ్య చేతి నీడలో ఉంటూ ఏసయ్య బలిష్టమైన బాహు కింద భద్రముగా కాపాడబడుచున్న నా దేవుని ప్రియులారా ఆయన మనలను సురక్షితముగా నివసింప చెయ్యగల దేవుడే ఉన్నాడు ప్రస్తుతము దినములు అపాయకరమైన దినములు చెడు దినములు దుర్దినములు మానవ మనుగడకు సురక్షితము లేని పరిస్థితులు ఇంటిలో నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి తిరిగి సురక్షితముగా వస్తాడన్న నమ్మకము లేని రోజులలో మనం ఉంటూ ఉన్నాం రోడ్డు మార్గము ఆకాశ మార్గము నీటి మార్గములో సురక్షితమైన ప్రయాణము లేని పరిస్థితి పండుకొని భయము లేక సురక్షితముగా నిద్రించలేని రోజులలో మనం ఉంటూ ఉన్నాం ఎంత విచారకరము ఆలోచించితివా ఎంత భయంకరమైన పరిస్థితులలో కూడా ఎంతో నిరీక్షణతో విశ్వాసముతో భక్తుడు పలికిన మాట యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చెయ్యుదువు అవును ప్రియులారా నీకు నీ కుటుంబమునకు నీ కలిగిన సమస్తమునకు ఆయన మాత్రమే సురక్షితముగా నివసించునట్లుగా కాపాడునట్లుగా చేయగల శక్తి మనం మన దేశములో మన ప్రాంతంలో మన కుటుంబంలో సురక్షితముగా నివసించునట్లు ఆయన కట్టడలను ఆయన విధులను గైకొని వాటిని అనుసరించి నడవలేను యేసయ్యకు ప్రియమైన వారిగా జీవించచ్చు ఆయనకిష్టమైన ప్రియమైన కార్యములు జరిగించచ్చు ఆయనకు ప్రీతికరముగా జీవించినప్పుడు ఆయన యొద్ మనం సురక్షితముగా నివసించడము దినమెల్ల ఆయన మనకు ఆశ్రయముగా ఉంటాడు ఆయన భుజముల మధ్య నివసించగలము ఈ ఆత్మీయాత్రలో విశ్వాసపు పరుగులో మనము చేసిన ప్రతి దానికి ఆయన ప్రతిఫలం ఇచ్చును మంచికైనా చెడుకైనా ప్రతిఫలం ఉంటుంది కానీ యేసయ్య మనసులు దోచి మంచి దానిని మనము చేసిన ఎడల ఆయన రెక్కలు మనకు సురక్షితమును కలుగు చెయ్యను సంపూర్ణమైన బహుమానమును కూడా ఇచ్చును సదాకాలము ఆయన ఎందు మనం గురి నిలిపినప్పుడు ఆయన మన కుడి పార్శ్వమున ఉండును మనను కదలనివ్వడు అప్పుడు మన శరీరము సురక్షితముగా నివసించు ఆయన మన కాపరిగా ఉన్నప్పుడు ఆయన మన సురక్షితముగా నడిపించును ఆయన ఉపదేశమును మనం అంగీకరించినప్పుడు సురక్షితముగా నివసించుదుము కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉందుము ఆయన ఎందు మనం నమ్మిక ఉంచి ఆయన నామం బలమైన దుర్గము గనుక నీతిమంతులుగా మనం మారి ఆ దుర్గములో పరిగెత్తగలిగితే మనం సురక్షితముగా ఉండగలిగదము కావున దేవుని పిలారా ఆత్మ ప్రాణ శరీరం సురక్షితముగా ఉండనట్లు మనం ఆయన సన్నిధిలో నిలిచి ఉండి సురక్షితముగా బ్రతికి ఆయన రాకడ కొరకు మనం అంతా కూడా సిద్ధపడదాము ప్రార్థన ఆలోచన ఆలోచనకర్త ఏసయ్యా నీ పరిశుద్ధమైన పాదములకి స్తోత్రాలు మీరు మమ్మల్ని కాపాడకపోతే మేము కాపాడబడలేం మీరే మాకు క్షేమాధారమై ఉన్నారు అందును బట్టి మీకు స్తోత్రాలు అవును తండ్రి ఈ లోకములో సురక్షితము లేని పరిస్థితుల మధ్యలో కూడా మీరు మాత్రమే మాకు సురక్షితాన్ని దయచేయగలిగిన దేవుడు అని మరొక్కసారి మా ప్రభు తండ్రి మీ జీవపు మాట చేత మమ్మల్ని తెలియపరిచినందుకై బలపరిచినందుకై స్తోత్రాలు భక్తుడు సెలవిచ్చినట్టుగా నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయగలిగిన దేవుడు అని భక్తుడు సెలవిచ్చాడు ప్రభు అట్టి అనుభవాలు మేము నడిపించబడ్డానికి కృపదయిత్యమని ప్రార్థిస్తున్నాం నీ ఎందు నమ్మిక ఉంచి తండ్రి ప్రభు మీ ఉపదేశమును అంగీకరిస్తూ అలా తండ్రి మీ కొరకు మంచి క్రియలు చేస్తూ అలాగే ప్రవ్వానైనా మీకు ప్రీతికరమైన జీవితాన్ని జీవిస్తూ నీతిమంతులుగా మారి బలమైన దుర్గముగా ఉన్న మీ నామములోకి పరిగెత్తి మేమంతా సురక్షితముగా క్షేమముగా మా ఆత్మ ప్రాణ శరీరము కనబడునట్లుగా కృపదయించేయండి మీరు త్వరగా రానే ఉంటుండగా మీరు మనం సిద్ధపరచండి ఏసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరుని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన రెక్కల కింద ఉన్న సురక్షితమును అనుభవించుదురుగాక గాడ్ బ్లెస్ యూ